నమస్కారం, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. జీన్స్ ఈ దుస్తులంటే యువతి యువకులకు ఎంతగా ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ ఫాస్ట్ ఫ్యాషన్ కారణంగా ఈ దుస్తులు కుప్పలు తెప్పలుగా మిగిలిపోతున్నాయి. వీటి ద్వారా పర్యావరణంపై కొంతమేర ప్రభావం చూపుతుందంటున్నారు నిపుణులు. అయితే ఈ దుస్తులను రీసైక్లింగ్ చేసి వాటి ద్వారా ఎంతో అందమైన బొమ్మలు, జ్యువెలరీస్, అంతేకాకుండా బ్యాగ్లను తయారు చేస్తూ పర్యావరణ హితం కోసం తన వంతు కృషి చేస్తున్నారు సౌమ్య కల్లూరి గారు. ప్రస్తుతం మనతో సౌమ్య కల్లూరి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
I'm really good.
Madam, me native place ఎక్కడ? ఏం చదువుకున్నారు?
నాది యాక్చువల్లీ నేను పుట్టింది కాకినాడలో. మా పేరెంట్స్ వాళ్ళంతా వాళ్ళ actually ancestral place Kakinada, but మేము మహారాష్ట్రలోనే పెరిగాము, పర్భని అనే ఊర్లో. సో నేను టెన్త్ వరకు పర్భనిలో చదివి, then eleventh twelfth విజయవాడలో చదువుకున్నా. అండ్ then నేను నా ఇంజనీరింగ్ పూణే నుంచి చేశాను. After which I did my masters from Germany in commercial vehicle technology related to automobile.
మరి కాకినాడ అంటున్నారు, కాకినాడ నుంచి ముంబైకి ఎందుకు వెళ్ళారు?
So actually పెళ్లి చేశారు కన్నా ముంబైకి వెళ్ళాను అనమాట. యా, నేను జర్మనీ నుంచి రిటర్న్ వచ్చాక ముంబైలోనే సెటిల్ అయ్యాం మేము.
మీరు ఈ జీన్స్ని రీసైకిల్ చేసి ఇలా దుస్తులు తయారు చేయాలి, జ్యువెలరీస్ తయారు చేయాలనే ఆలోచన ఎప్పటి నుంచి వచ్చింది మీకు?
నేను జర్మనీలో చదువుతున్నప్పుడు నాకు నా మే మాస్టర్ థీసిస్ సస్టైనబిలిటీ రిలేటెడ్ ఉండేదన్నమాట. సో నేను జాన్ డియర్లో పనిచేస్తున్నప్పుడు I got a lot of exposure to different concepts of sustainability, one primary being life cycle assessment. So life cycle అసెస్మెంట్లో ఏంటంటే మీరు ఒక చిన్న పెన్ కూడా యూస్ చేసేప్పుడు ఆ పెన్లో యాక్చువల్లీ ఎంత కార్బన్ ఫుట్ ప్రింట్ రావచ్చు అన్నది మనం క్యాలిక్యులేట్ చేయగలుగుతాం. సో నేను అక్కడ చాలా షాక్ అయ్యాను, లైక్ నా ఓన్ కార్బన్ ఫుట్ ప్రింట్, లైక్ నేను నేను కనుక నాది ఎవ్రీడే నేను ఏం తింటున్నాను, వెహికల్ యూస్ చేస్తున్నానా, లేకపోతే ప్లాస్టిక్ యూస్ చేస్తున్నానా, లేకపోతే ఎన్నిసార్లు బట్టలు మారుస్తున్నాను ఏడాదిలో, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే నా individual carbon footprint is really a lot. So నేను కొంచెం ఎఫర్ట్స్ పెట్టడం స్టార్ట్ చేశాను, లైక్ నా కార్బన్ ఫుట్ ప్రింట్ నేను ఎన్వైర్న్మెంట్కి రిలేటెడ్గా ఎలాగ తగ్గించగలుగుతాను. అండ్ then నేను ముంబైకి షిఫ్ట్ అయ్యాను అనమాట. ముంబైకి షిఫ్ట్ అయిన తర్వాత నేను ఒక గోద్రేజ్ అండ్ బాయ్స్ కంపెనీలో పనిచేస్తుండగా మేము వాళ్ళ వేస్ట్ని ఎలా రీసైకిల్ చేసి డిఫరెంట్ ఇండస్ట్రీస్ డిఫరెంట్ ఇండస్ట్రీస్ మధ్యలోనే మనం బెస్ట్ ప్రొడక్ట్స్ ఎలా చేయగలుగుతామన్నది చెక్ చేస్తూ ఉన్నప్పుడు నాకు అనిపించింది లైక్ నేను సొంతంగా కనుక ఏమైనా ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగితే why not see.
సో నేను నా రీసెర్చ్ చేస్తున్నప్పుడు అరౌండ్ టూ థౌజండ్ సెవెంటీన్ ఆ టైంలో చాలా తక్కువ మంది మనం వాడిన బట్టల్ని వేస్ట్ చేస్తున్నాం కదా, అంటే వాడిన బట్టలు పడేస్తాం కదా, దాన్ని ఏమవుతుంది అన్నది చాలా తక్కువ మంది ఆలోచించారు. And there's a term called fast fashion. Fast fashion అంటే మీరు ఎవ్రీ టైం క్వాలిటీ కాకుండా క్వాంటిటీ ప్రొడక్ట్స్ తీసుకుంటూ చాలా క్విక్గా డిస్పోజ్ ఆఫ్ చేయడం. లైక్ నాకు ఈ స్టైల్ నచ్చింది, నేను వాడాను, ఫోర్ ఫైవ్ టైమ్స్ యూస్ చేసాను, పడేసాను. So there's a lot of waste that gets created. So మేము నేను డిసైడ్ చేసింది like I want to do something with the textile waste. దాంట్లో కూడా నేను అబ్జర్వ్ చేసింది కి లైక్ జీన్స్ అన్నది మనం ఒకవేళ కనుక ఎవరికైనా దానం చేసినా అది దానం చేసింది నిజంగా అది వాడతారు అన్నది may not be the end result, because వాళ్ళు ఆ స్టైల్ వాడాలి అంటే మీరు మీరేదో చాలా మంచి పుణ్యమైన పని చేశారు అని అనుకుంటారు, బట్ యాక్చువల్గా అది స్క్రాప్స్కి యూజ్ అవుతుంది. So then that's where I thought కి the jeans is something that I want to work with.
Jeans మీద ఎందుకు అంటే జీన్స్ మీద ఏమైనా కోర్స్ చేశారా?
సో లేదు, నేను అంటే ఆటోమొబైల్ ఇంజనీరింగ్ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అవుతున్నప్పుడు నాకు బిజినెస్ బ్యాక్గ్రౌండ్ లేదు అండ్ నాకు ఫ్యాషన్ బ్యాక్గ్రౌండ్ లేదు. బట్ నాకు అర్థమైన విషయం ఏంటంటే jeans is very strong material. మనం అది పడేసడానికి reason is maybe style change అయింది, ఆర్ మేబీ నాకు సైజ్ ఫిట్ అవ్వట్లేదు, or maybe some small issue ఉండొచ్చు దాంట్లో, లేక ఎక్కడైనా చిన్న చిరుగు ఉండొచ్చు, లేకపోతే ఎక్కడైనా ఇంక్ పడి ఉండొచ్చు. అలాంటి విషయం మూలంగానే మనం డిస్పోజ్ ఆఫ్ చేస్తాం, కానీ అది అరిగిపోయిన మూలంగా చెయ్యం. సో నేను నాకు అనిపించడం అంటే జీన్స్ నుంచి మనం ఒక బ్యాగ్స్ క్రియేట్ చేయడం, లైక్ అంటే జీన్స్ నుంచి నేను వేరే మళ్ళీ ఒంటి మీద వేసుకునేది క్రియేట్ చేస్తే మేబీ కొంచెం హెజిటెన్స్ ఉండొచ్చు, లైక్ నేను వేరే వాళ్ళు వాడింది ఎలా వాడచ్చు అని. బట్ అదే కనుక మేము ప్రాపర్గా వాష్ చేసిన జీన్స్ని మళ్ళీ అప్సైకిల్ చేస్తే అప్పుడు that makes more sense. So course అలాంటిది ఏమీ చేయలేదు, but on the way I learn it.
Recycle అంటున్నారు, అప్సైకిల్ అంటున్నారు, అంటే ఏంటండి?
Yes yes that's a good question. చాలామందికి రీసైక్లింగ్ అండ్ అప్సైక్లింగ్లో డిఫరెన్స్ తెలియదు. యాక్చువల్లీ రీసైక్లింగ్లో మనం ఏం చేస్తామంటే ఒక hundreds of thousands of clothes ఒక చోట వచ్చిన తర్వాత వాటిని కలర్ వైజ్ అండ్ దాని మటీరియల్ వైజ్ సెగ్రిగేట్ చేసి వాటిల్ని మనం మషిన్స్, బిగ్ మషిన్స్లోంచి వాషింగ్ అది చే కటింగ్ అవి చేపించి వాటిని థ్రెడ్స్ ఎక్స్ట్రాక్ట్ చేసి దాన్ని మళ్ళీ యాన్లా క్రియేట్ చేసి ఒక పెద్ద ప్రాసెస్ అది. రీసైక్లింగ్లో మనం ఎక్కువ ఎనర్జీ పెట్టాలి, చాలా ఎక్కువ లైక్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది అండ్ చాలా హ్యూజ్ ప్లేసెస్లో చేయాలి. సో అప్సైక్లింగ్లో ఏమవుతుందంటే మీరు క్రియేటివ్గా ఆలోచిస్తూ ఒక ఆల్రెడీ ఒక షేప్లో ఉన్న ప్రోడక్ట్ని మెల్లిగా మీరు దాన్ని కొంచెం ట్వీక్స్ చేస్తూ ఒక హై వాల్యూ ప్రోడక్ట్ కింద క్రియేట్ చేయడం. సో అప్సైక్లింగ్లో మీకు ఎక్కువ బిగ్ సెటప్స్ అవసరం ఉండదు. అంటే you can also be an upcycler. మీరు కనుక ఇంట్లో ఒక జీన్స్ చిరిగిన జీన్స్ తోటి ఒక పాకెట్ క్రియేట్ చేసి ఏం చేసినా దాన్ని అప్సైక్లింగ్ అంటే మనం ఆల్రెడీ మన భారతంలో ఏంటంటే చాలా మనం చాలా కేర్ఫుల్గా రిసోర్సెస్ వాడతాం. సో మనం ఆల్రెడీ ఇన్హెరెంట్ అప్సైక్లర్స్ అనమాట. బట్ రీసైక్లింగ్ అంటే ఆ వర్డ్ కొంచెం మోడర్న్ టర్మ్ అవ్వచ్చు, but we're already used to doing upcycling as such.
ఈ జీన్స్లు ఇలా వేస్ట్ చేయడం వల్ల నిజంగానే పర్యావరణానికి హాని కలుగుతుందంటారా?
So ఇప్పుడు చూడండి, మీకు జీన్స్ ఇండస్ట్రీ మాత్రమే ఇండియాలో సెవెన్ డా billion dollars industry almost. So దాంట్లో ఏంటంటే మీరు ఇప్పుడు నేను ఎలాగైతే చెప్పానో కి లైక్ జీన్స్ వాడేసిన తర్వాత మీరు కనుక దాన్ని డిస్పోజ్ ఆఫ్ చేస్తే అది ఎవరైనా దాన్ని కట్ చేసి స్క్రాప్స్కిను ఆయిల్స్ గ్రీజ్ అవి తీయడానికి యూస్ చేస్తారు. కానీ వెరీ రేర్లీ మీరు ఇచ్చిన జీన్స్ వేరే వాళ్ళకి అదే సైజులో ఫిట్ అవ్వదు, వాళ్ళకి అదే స్టైల్ నచ్చదు. It's a very rare thing. So jeans మనం కొంచెం ఒక కొంచెం రివైండ్ చేస్తే it's a very new like lifestyle choice అది మనం చేసేది. అంటే చీరలు, కుర్తాలు అలాంటి మనం ఎవరికైనా డొనేట్ చేసినా వాళ్ళు రీసైజ్ చేసుకుని కొంచెం వాడచ్చు. But jeans is something that we cannot like you know do anything about. So అందుకోసం నా understanding and also world wide the understanding is కి లైక్ జీన్స్ ఎక్కడ డిస్పోజ్ ఆఫ్ చేసినా లైక్ నైంటీ నైన్ పర్సెంట్ అవి ల్యాండ్ ఫిల్స్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంది. There is some percentage where they do buffing and మీ ఇన్సులేషన్స్లో వాటిల్లో యూస్ చేస్తారు, లైక్ సౌండ్ ప్రూఫింగ్కి వాటికి. బట్ అది చాలా లిమిటెడ్ యూస్ కదా, అంటే like it's not a wild widely done thing. So అందుకోసానికి I think కి upcycling is one very good way to like you know reduce the landfills.
ఈ ద్విజ్ సంస్థను ఎప్పుడు స్టార్ట్ చేశారు? ద్విజ్ అంటే అర్థం ఏంటండి?
యా, అది కూడా చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ యాక్చువల్లీ. ద్విజ్ అంటే సంస్కృతంలో సెకండ్ లైఫ్ అనమాట, అంటే మనం పునర్జన్మ ఇచ్చినట్టు. సో నా అండర్స్టాండింగ్ ఏముండేదంటే నా దగ్గర కనుక ఒక స్క్రాప్ వస్తే దానికి నేను పునర్జన్మ ఎలా ఇవ్వాలి. సో నా దగ్గరకు వచ్చింది జీన్స్ ఒక గార్మెంట్ షేప్లో, అపెరల్ షేప్లో, బట్ నేను దానికి కనుక ఇంకొక లైఫ్ ఇస్తే అదొక బ్యాగ్లో కన్వర్ట్ అవ్వచ్చు, ఆర్ అదొక జ్యువెలరీలో కన్వర్ట్ అవ్వచ్చు, అదొక హోమ్ డెకోర్లో కన్వర్ట్ అవ్వచ్చు. సో ద్విజ్ మీనింగ్ అంటే సెకండ్ లైఫ్. అండ్ నేను ఇది స్టార్ట్ చేసింది టూ థౌజండ్ ఎయిటీన్ మిడ్లో, అంటే మేము ఫస్ట్ సేల్ స్టార్ట్ చేసింది టూ థౌజండ్ ఎయిటీన్లో.
ఈ ద్విజ్ సంస్థ స్టార్ట్ చేయడానికి మీరు చేసిన కృషి గురించి చెప్తారా?
సో నేను స్టార్ట్ చేసినప్పుడు యాక్చువల్లీ అసలు ఇలాంటి బిజినెస్ మోడలే చాలా రేర్లీ మనం విన్నాం కి లైక్ స్క్రాప్స్ నుంచి మనం అంటే మనం ప్లాస్టిక్ది విని ఉంటాము, లేకపోతే పేపర్ది విని ఉంటాము, రీసైక్లింగ్ చేసి మళ్ళీ దాన్ని న్యూ ప్రోడక్ట్లో చేయడం. కానీ టెక్స్టైల్స్ది తక్కువే విన్నాం, లైక్ ఆల్మోస్ట్ నెగ్లిజెంట్. సో చాలా ఎక్కువ మేము సప్లై చైన్ మీద ఫోకస్ చేయాల్సి వచ్చింది, వేర్ మాకు అది ఎలాగ మేము కలెక్ట్ చేస్తాం, ఎక్కడి నుంచి మేము దాన్ని లైక్ క్లీన్ చేసి ఎలాగ ప్రొడక్ట్స్ చేస్తాం. So everything was a challenge because it's like setting up a new business model all together. ఇప్పుడు ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ అది కొంచెం కంఫర్టబుల్గా అనిపిస్తుంది, బట్ స్టార్టింగ్లో చాలానే కష్టపడాల్సి వచ్చింది లైక్ అలాంటి వాళ్ళని కలిసి అవన్నీ స్క్రాప్స్ కలెక్ట్ చేసి వాటిని ఏం చేయాలన్నది బ్రెయిన్ స్టార్మ్ చేయడం, అండ్ దాని తర్వాత దాని అక్సెప్టెన్స్ ఎలా ఉంటుంది బ్రెయిన్ స్టార్మ్ చేయడం, అవన్నీ ఒక లాంగ్ జర్నీనే అయింది.
మీరు స్టార్ట్ చేసాక కూడా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నారని మీ మాటల్లోనే తెలుస్తుంది. దాని గురించి కూడా చెప్పండి.
ఎస్, యా, సో అంటే మేము స్టార్ట్ చేసింది ఆన్లైన్ బ్రాండ్ లాగా. సో బేసికలీ మేము చేసేది ఏంటంటే మేము యూజ్ జీన్స్ని అంటే మేము కొంటాము, అది స్క్రాప్ డీలర్స్ నుంచి, చింది మార్కెట్స్ నుంచి, అంటే ఇవి ఆర్గనైజ్డ్ మార్కెట్స్ పెద్ద పెద్దవి ఉంటాయి, అవి మేము కొని వాటిని ఫస్ట్ వాష్ చేపిస్తాం.
సో ఇప్పుడు కొనడం అన్నది like it starts from there. అంటే మేము డిపెండ్ అయ్యేదే ఒక ఒకళ్ళు యూస్ చేసిన వేస్ట్ మీద. బట్ అది మేము యూస్ చేసేది ఓన్లీ వేస్ట్ మాత్రమే కాదు. ఇప్పుడు డెనిమ్ ఇండస్ట్రీస్ మనం జీన్స్ తయారు చేస్తున్నప్పుడు స్క్రాప్స్ కూడా ఉంటాయన్నమాట. ఆ స్క్రాప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ నుంచి అది వాడినవి కావు, బట్ అవి స్క్రాప్స్. వాళ్ళకి అది టెక్నికలీ వేస్ట్, కానీ మాకు అది ఫ్రెష్ మటీరియల్ లాగే. సో ఈ రెండు మటీరియల్స్ ప్రొక్యూర్ చేయడం కూడా అంటే చాలామంది డీలర్స్ని అప్రోచ్ చేయడం అవన్నీ అయితే అయ్యాయి లైక్ సప్లై చైన్లో. Then వాటిని వాషింగ్ సెంటర్స్లో వేయడం. సో ఎవ్రీ టైం మాకు వచ్చే జీన్స్ మటీరియల్ డిఫరెంట్ ఉంటుంది. సో దాన్ని సెగ్రిగేట్ చేసి అలాగా చేయడం అదొక పార్ట్ అయింది. ఇప్పుడు ప్రొడక్ట్స్ మ్యానుఫ్యాక్చర్ చేయడానికి ఎవరైనా కొత్త మటీరియల్ నుంచి మీకు చాలా టైలర్స్ దొరుకుతారు. బట్ ఇలాగా పాత దాంట్లోంచి చేయాలంటే వాళ్ళకి ఒక మైండ్ సెట్ ఉండాలి, వాళ్ళకి ఒక చేసే ఒక ఒక ఆర్ట్ ఉండాలి. సో that వాళ్ళు దాన్ని చాలా క్రియేటివ్గా అప్సైకిల్ చేయాలి అని. సో కొంచెం జ జనాలు లైక్ స్టార్టింగ్ నా ఎంప్లాయీస్ దొరకడం కూడా ఒక స్ట్రగల్ అయింది. But the main thing is like acceptance now. అది ఓవర్కమ్ అవ్వడం అంటే స్టార్టింగ్లో మేబీ ఒక one year there was still that little హెజిటెన్స్కి maybe ఇది వర్క్ అవుతుందా అవ్వదా అంటే మా క్వశ్చన్స్, ఓన్ క్వశ్చన్స్. బట్ లక్కీగా ఏంటంటే మనం లైక్ ఇప్పుడు maybe Prime Minister kept saying Swachh Bharat this and that, అది మెల్లిమెల్లిగా కొంచెం అందరికీ అలవాటైంది like waste is not really a waste until you actually put it in landfill. It can be like you know something can be done. But లక్కీగా కరోనా వచ్చిన తర్వాత చాలా మందికి అవేర్నెస్ పెరిగింది కి లైక్ మనం మన ఎన్వైర్న్మెంట్ గురించి కూడా కొంచెం పట్టించాలి పట్టించుకోవాలి అని. సో దాంతో ఏంటంటే కొంచెం అక్సెప్టెన్స్ పెరిగింది. And then now comes the main challenge, like online మీరు ఇప్పుడు లిస్ట్ చేసినప్పుడు మీ దగ్గర ఒక బ్యాగ్ కనుక మ్యానుఫ్యాక్చర్ చేస్తే ఇప్పుడు నా దగ్గర వచ్చే హండ్రెడ్ జీన్స్ మేబీ హండ్రెడ్ ఒకలాగా ఉండవు కదా. సో కొంచెం షేడ్స్ డిఫరెన్సెస్ వస్తాయి, కొంచెం వేరియేషన్స్ వస్తూ ఉంటాయి. దాంట్లో ఏంటంటే మీరు పెట్టిన బ్యాగ్ ఎగ్జాక్ట్లీ అదే బ్యాగ్ మనం రిప్లికేట్ చేయలేం, దాని స్టైల్ అలా ఉండొచ్చు. సో అది ఎడ్యుకేట్ చేయడం కొంచెం డిఫరెన్స్ వస్తుంది. సో ఇప్పుడు బేసికలీ ద్విజ్లో ఏంటంటే marketing, manufacturing, everything has to be taken care. But since it is for a bigger cause, everyone is there to take care of it. Yeah,
మరి ఇంత పెద్ద సంస్థను ఒక్కరు రన్ చేయడం అంటే ఇంత ఈజీ విషయం అయితే కాదని తెలుస్తుంది. మరి మీకు సపోర్ట్ చేస్తున్నారా? సపోర్ట్ చేసిన వాళ్ళ గురించి చెప్తారా?
starts with family, of course. Uh, my husband, <laughs> my in-laws, my parents, everyone, like everyone was super supportive. And I think uh, mm, uh, like uh, pros and cons of being a girl is like you can get a lot of support. అంటే మీరు ఏమైనా చేయగలుగుతున్నారు అంటే వాళ్ళు చాలా సపోర్టివ్గా ముందరకు వస్తారు. అండ్ మేబీ కొంతమందికి అది ఒక కొంచెం నెగటివ్ అవ్వచ్చు, బట్ I felt like కి overall the society is supporting కి లైక్ ఇప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ టైంలో maybe business startups was not so much of like you know fancy thing. But నా ఇప్పుడు షార్క్ ట్యాంక్ మూలంగానో వాల్యుయేషన్స్ అందరూ జనరల్గా మాట్లాడుకోవడం తెలిసింది కి లైక్ బిజినెస్ ఎలా ఉంటుంది, ఎంత కష్టం ఉంటుంది. So overall society is also very supportive. And అంటే మా ఓన్ ఎంప్లాయీస్తో పాటు we also have tie-ups with self help groups. అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో ఆడవాళ్ళు వాళ్ళ వాళ్ళ చిన్న చిన్న కమ్యూనిటీస్ నుంచి కూడా హ్యాండ్ వర్క్ అవి చేసి చేయడం ఉంటుంది. సో నా స్టాఫ్ కూడా చాలా supportive and my like extended family, which is like self help groups and all.
మీరు చూస్తే స్టడీ పరంగా ఇంజనీరింగ్, బట్ మీరు ఫస్ట్ టైం ఇలా జీన్స్ నుంచి ఇలా బ్యాగ్స్ తయారు చేయడం, జ్యువెలరీస్ తయారు చేయడం, బొమ్మలు తయారు చేస్తాను అని అన్నప్పుడు మీ ఫ్యామిలీ వాళ్ళు, మీ ఫ్రెండ్స్ వాళ్ళ రియాక్షన్ ఏంటండి?
ఓవరాల్ మేబీ స్టార్టింగ్లో అందరూ కొంచెం క్వశ్చన్ మార్క్ సిచ్యువేషన్లో ఉండే ఉండొచ్చు కి like what are you up to అనేసి. And I slow slowly figured out the way. అంటే నా దగ్గర ఏమి ముందర బిజినెస్ ప్లాన్ ఉండి లైక్ I'm నేను ఇటు నుంచి ఇటు ఇలా వెళ్తాను అన్నది నా దగ్గర ఏమి అంత పెద్ద రోడ్ మ్యాప్ లేదు అప్పుడు. బట్ సర్ప్రైజ్ అయినా కానీ now I'm at least given to understand that everyone is very proud.
మీరు మరి ఈ ప్రోడక్ట్ అంతా ఎలా కలెక్ట్ చేస్తారు, ఈ జీన్స్ అంతా?
సో జీన్స్ మా టూ లైక్ టూ ఛానల్స్ మావి. ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ నుంచి. సో మావి టైఅప్స్ ఉన్నాయి కొన్ని బిగ్ మ్యానుఫ్యాక్చరింగ్ లైక్ జీన్స్ మ్యానుఫ్యాక్చరర్స్తో. సో వాళ్ళ స్క్రాప్స్ మేము uh, తీసుకుంటాం. And the second is like the used jeans. So used jeans mostly mostly ninety nine point nine nine percent మేము కొంటాం అనమాట. బట్ ఎప్పుడైనా ఎవరికైనా తెలిస్తే కి లైక్ ఓ ఇక్కడ వీళ్ళు ఏదో జీన్స్ అప్సైక్లింగ్ చేస్తున్నారు అండ్ I want నా జీన్స్ నేను వేస్ట్ చేయకూడదు అన్న ఎవరిదైనా యాటిట్యూడ్ ఉంటే వాళ్ళు కొంతమంది డొనేట్ కూడా చేస్తారు. సో అది వాళ్ళ వాలంటరీ డొనేషన్కి లైక్ వాళ్ళు ఆ, మా వర్క్షాప్కి పంపించడం అలా చేస్తారు. దాని నుంచి ఏంటంటే ఒక ఓవరాల్ అవేర్నెస్ పెరుగుతుంది కి లైక్ నేను నా I take responsibility of my own waste. So ఈ మధ్య మనం ఎలాగైతే కంపోస్టింగ్ గురించి వింటాము, లైక్ వేర్ మన ఫుడ్ వేస్ట్ని మనమే ఇంట్లో కంపోస్ట్ చేయొచ్చు అని. సో అలాగా there are many people who want to take the responsibility of their own waste. So అలాంటి వాళ్ళు support is for our community building. But మేము మోస్ట్లీ అంతా స్క్రాప్ డీలర్స్ నుంచి, చింది మార్కెట్స్ నుంచి తీసుకుంటాం.
మరి కలెక్ట్ చేసిన జీన్స్ నుంచి ఏమేమి తయారు చేస్తారు?
యా, సో అది వాషింగ్ అయిన తర్వాత మా దగ్గర వచ్చిన మటీరియల్ అంతా థొరోగా చెక్ అది అయిన తర్వాత, అంటే మేము చాలా చాలా కమిటెడ్గా ఉన్నది క్వాలిటీ గురించి. లైక్ ఎవరైనా మీకు చెప్తే కానీ మీకు అనిపించకూడదు కి అది వేస్ట్ నుంచి చేశారు అని. అంత మంచి క్వాలిటీ మెయింటైన్ చేయడం అన్నది మా ఓవరాల్ ఉద్దేశం. సో మేము ఫస్ట్ స్టార్ట్ చేసింది బ్యాగ్స్తో. దాంట్లో మనకి స్లింగ్స్ వచ్చాయి, టోట్స్ వచ్చాయి, స్కూల్ బ్యాక్ ప్యాక్స్ వచ్చాయి, ఆర్ లైక్ పౌచెస్ వచ్చాయి, అలాంటివన్నీ. Then మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ వీటిని చేసిన తర్వాత మన దగ్గర కొంచెం ఇంకా స్క్రాప్స్ మిగులుతున్నాయి. ఆ స్క్రాప్స్ మళ్ళీ మనం ఎందుకు వేస్ట్లోకి డంప్లోకి పంపించడం అంటే that is not the whole goal of the business కదా. సో దాంతో ఏం చేసామంటే మేము హోమ్ డెకోర్ చేయడం స్టార్ట్ చేసాం. హోమ్ డెకోర్లో మీకు కుషన్ కవర్స్ ఉన్నాయి, టేబుల్ రన్నర్స్ ఉన్నాయి, ప్లేస్ మ్యాట్స్ ఉన్నాయి, కోస్టర్స్ ఉన్నాయి, అలాగా ఎప్రన్స్ ఉన్నాయి. సో దాన్ని మేము కొంచెం ట్వీక్ చేసింది హ్యాండ్మేడ్ ఎంబ్రాయిడరీతో. సో కాంథా ఎంబ్రాయిడరీ అన్నది చాలా ఫేమస్ ఎంబ్రాయిడరీ టెక్నిక్. దాంతో ఏంటంటే మీకు కొంచెం హ్యాండ్మేడ్ టచ్ వస్తుంది అండ్ స్క్రాప్స్ నుంచి కూడా ఒక బ్యూటిఫుల్ ప్రొడక్ట్, ఒక స్టేట్మెంట్ పీస్ ఉంటుంది అనేది చెప్పొచ్చు. అండ్ then ఆ స్క్రాప్స్ నుంచి మాకు కనుక కొంచెం థినర్ డెనిమ్స్ దొరికితే వాటి నుంచి మేము హ్యాండ్మేడ్ జ్యువెలరీ చేస్తామన్నమాట. Like something again a statement piece లాగా అది. And then the fourth thing that we do is home మన టాయ్స్. సో కొంతమంది పేరెంట్స్కి ఉంటుంది కి లైక్ నాకు ప్లాస్టిక్ టాయ్స్ ఎక్కువ వాడేది లేదు, I wanted to keep it like you know more Cotton based, cloth based. So మేము మళ్ళీ టాయ్స్ని కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేయించి చేస్తాం. సో హ్యాండ్ ఎంబ్రాయిడరీ తోటి ఏంటంటే చాలామందికి ఆర్టిసన్స్కి కొంచెం ఇవి జాబ్స్ అలాంటివి కూడా దొరుకుతాయి. అండ్ మనం ఒక ఇండియన్ క్రాఫ్ట్స్ని రివైవ్ చేస్తున్నామన్న ఒక హ్యాపీనెస్ కూడా మనకి ఉంటుంది, రైట్?
దీన్ని రీయూజ్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
యా, సో ఫస్ట్ థింగ్ మేము సెగ్రిగేషన్లోనే we are very కేర్ఫుల్కి మనం ఏమీ ఎక్కువ పాడైనది or something that is having any fungus or anything అలాంటివన్నీ మేము ఫస్ట్ అవాయిడ్ చేస్తాం. ఫస్ట్ అది థరోగా వాష్ అవ్వాల్సిందే కి లైక్ నార్మల్ వాష్ అయినా, and not a chemical wash, normal wash అయినా it has to, అంటే మా వర్కర్స్ దగ్గరకు వచ్చేసరికి they should feel very comfortable in touching the jeans. So that is the whole goal also. So and then మేము స్ట్రెంగ్త్ చూస్తాము కి లైక్ ఒకవేళ కనుక మనం ఒక టూ ప్యాచెస్ చేస్తుంటే రెండు ప్యాచెస్ స్ట్రెంగ్త్ ఒకలాగే ఉండాలి, అదర్వైజ్ ఒక చోట తిరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది కదా. అండ్ then మేము దా వాటిల్లో యూస్ చేసే యాసెసరీస్ లైక్ the zippers, అవి జాపనీస్ జిప్పర్స్ వైకేకే అని అంటారు, like they are the best in the world. So నా ఇంకో ఉద్దేశం ఏంటంటే లైక్ ఇప్పుడు మనం బ్యాగ్స్ గురించి కనుక మాట్లాడితే మనం యానిమల్ లెదర్ పోనీ బాగోదు అనేసి మనం నార్మల్ ఫేక్ లెదర్కి వెళ్తాం కదా. సో యాక్చువల్లీ ఆ ఫేక్ లెదర్ కూడా ఆయిల్ నుంచి చేసింది, అది కూడా ఒక రకమైన ప్లాస్టికే. అది చాలామందికి తెలీదు, అది ఈకో ఫ్రెండ్లీ అని అనుకుంటారు, బట్ దాన్ని కూడా రీసైకిల్ చేయలేం. సో అదేంటంటే లైక్ మీరు కనుక నిజంగా ఎన్వైర్న్మెంట్ గురించి కేర్ చేయాలంటే అలాంటి బ్యాగ్స్ కూడా is not your starting point, because అది వీగన్ లెదర్ అంటారు, బట్ వీగన్ లెదర్ యాక్చువల్లీ అది ఆయిలే. సో మేము మా వాటిల్లో జాగ్రత్త పడే విషయాలు ఏంటంటే anything that we put in the bag అది either hundred percent cotton based అయ్యి ఉండాలి or it has to be something made from recycled waste. So మా బెల్ట్స్ అవనివ్వండి, belts are hundred percent cotton, the zippers are always very sturdy, అంటే దానికి మీకు రస్ట్ పట్టదు, లేకపోతే ఆ జిప్పర్స్ క్వాలిటీ బ్యాగ్ వాడుతున్నప్పుడు మనకి మేజర్ ప్రాబ్లం వచ్చేది జిప్పర్స్ పోవడం, లైక్ అంటే మరి దాన్ని రిపేర్ చేయలేక మనం అలా పెట్టేసుకుంటూ ఉంటాం and then we don't understand. So మేము చెప్పే విషయం ఏంటంటే జనాలుగా జనాలకి జనరల్గా కి లైక్ మీరు క్వాంటిటీ కంటే క్వాలిటీ బేస్డ్ అప్రోచ్ కనుక తీసుకుంటే టెన్ బ్యాగ్స్కి వర్త్ అంటే టెన్ మీ దగ్గర కనుక థౌసండ్ రూపీస్ ఉండి ఉండి so for example two hundred two hundred five bags కొనే బదులు if you invest in a good quality bag it will last you for long. అంటే మనం ముందర అదే చేసేవాళ్ళం కదా, ఇప్పుడంటే ఆ ఫాస్ట్ ఫ్యాషన్లోకి వెళ్ళి నాకు రెడ్ బ్యాగ్కి రెడ్ సారీ లాగా రెడ్ బ్యాగ్ కావాలి అలా ఆ సైడ్లోకి వెళ్ళేసరికి waste is getting created and we're not able to understand. So మేము జాగ్రత్తల ప్రకారం అయితే ఇవి like we do very very thorough checks everywhere. But otherwise ఇంకొక మటీరియల్ గురించి నేను చెప్పదలుచుకున్నా కి లైక్ మేము మన వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, పడేసిన వాటర్ బాటిల్స్ మనం వాటర్ బాటిల్స్ పడేసినవి మేము వాటిని రీసైకిల్ చేసి ఒక ఫెల్ట్ ఫ్యాబ్రిక్ చేస్తామన్నమాట. లైక్ ఒక fabric which is used in between our bags as a padding. So ఏంటంటే దాంతో మనకి స్ట్రక్చర్ వస్తుంది అండ్ యాక్సిడెంటల్గా కనుక వాటర్ స్పిల్ అయితే దాంట్లో వాటర్ వెళ్ళదు. సో ఆ మటీరియల్ కూడా ఇప్పుడు మేము ఏం వాడుతున్నా కానీ we should be able to separate it and recycle it.
That's the concept.
మరి ఈ రీయూజ్ చేసిన దాన్ని మళ్ళీ రీసైకిల్ చేయొచ్చు అంటారా?
ఎస్ ఎస్ because మా మా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు నేను ఎలాగైతే లెదర్ బ్యాగ్స్ చెప్తున్నానో, వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు టూ లేయర్స్ని స్టిక్ చేస్తారు. సో మీరు అది పీల్ ఆఫ్ చేయలేరు. పీల్ ఆఫ్ చేయలేనప్పుడు అది ఆబ్వియస్లీ ల్యాండ్ ఫిల్స్లోకి వెళ్తుంది. అంటే మీ టెన్ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్న, టెన్ ఈకో ఫ్రెండ్లీ సస్టైనబుల్ ఏం వర్డ్స్ వాడినా, if that's not being able to recycle or upcycle, then దానికి పాయింట్ లేదు. మళ్ళీ అది ల్యాండ్ ఫిల్స్లోకి వెళ్తుంది ఎలాగో అలాగా. బట్ ఇప్పుడు మేము చేసేది ఏంటంటే, we're using basic stitching but using very high high quality material. So at the end of the life, అంటే మేము యాక్చువల్లీ మా వెబ్సైట్లో చెప్తాం కూడా, మీరు మా ప్రోడక్ట్ యూస్ చేసిన తర్వాత if you want to dispose it off responsibly, you can give it back to us. So అప్పుడు ఆ కేసులో మేము ఏం చేస్తాము కి like we separate out all the layers and send it to the dedicated recyclers. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కాటన్ బెల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కాటన్ బెల్ట్ మీరు రీసైకిల్ చేయొచ్చు. Um, ఒకవేళ కనుక జీన్స్ అయితే దాన్ని మళ్ళీ సెపరేట్ చేసి రీసైకిల్ చేయొచ్చు. బట్ అదే నేను కనుక ఏమైనా ఫ్యూజ్ చేసి ఉంచితే అది ఫ్యూజ్ చేసింది మనం తీయలేము. సో తీయలేకపోతే అది రీసైకిల్ కూడా అవ్వదు. యా.
మరి ఇంతవరకు ఎంత ఉత్పత్తిని మీరు రీసైక్లింగ్ చేసిండొచ్చు?
సో ఒక ఆల్మోస్ట్ ఒక twelve thousand pairs of denim జీన్స్ని మేము రీసైకిల్ చేసాం. అండ్ ఆల్మోస్ట్ ఒక two thousand to two thousand two hundred meters of use, అంటే స్క్రాప్స్ అంటున్నాను కదా నేను, డెనిమ్ ఇండస్ట్రీ నుంచి అది uh, చేసాం. సో then the felt నేను ఏదైతే చెప్పానో కి లైక్ మధ్యలో మనం ఫ్యూజింగ్ కింద వాడతామో, అవి కూడా అంటే ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ చేసి ఉండొచ్చు. అంటే అన్ని ప్లాస్టిక్ బాటిల్స్ కూడా సేవ్ అయ్యాయి ల్యాండ్ ఫిల్స్ నుంచి. So so yeah, I mean the impact అంటే మాకు overall if we see the growth trajectory, మేము సేల్స్ కంటే ఎక్కువ ఫోకస్ చేసేది ఎంత మనం ల్యాండ్ ఫిల్స్ నుంచి uh, ఆపేము. అంటే we're not literally bringing it out from landfills, but we're stopping it from going to the landfills.
మన దేశంలో ఈ జీన్స్ వాడకం ఎంతవరకు ఉందంటారు? ఎంతవరకు యూజ్ లేకోకుండా వేస్ట్ అయిపోతుందంటారు?
యా, సో మనం almost like seven billion dollars industry ఇది. సో దాంట్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి. ఇప్పుడు మీరు చాలా high end brand, very good quality use చేస్తే that might last you forever. But చాలాసార్లు మనం లో గ్రేడ్, లో క్వాలిటీ ప్రొడక్ట్స్ కనుక వాడితే they mostly మనం ఒక ఫ్యూ వాషెస్ తర్వాత, ఫ్యూ యూజెస్ తర్వాత అది డిస్కార్డ్ చేస్తాం. So like as per the stats worldwide అంటారు కి like ninety five percent of the materials, they go to landfills. So just ఆ మిగిలిన దాంట్లో there is a lot of scope to upcycle or reuse or recycle. So అంటే జీన్స్ ఒకటే అలాంటి ప్రోడక్ట్ వేర్ మీరు ఇచ్చేస్తే అది ఏమవుతుంది అన్నది మనం చెప్పలేం. మిగతా వాళ్ళు మీరు కాటన్ ప్యాంట్స్ ఇచ్చినా మేబీ వాడచ్చేమో, jeans may or may not be used. So that's the case.
ఇప్పుడు మహిళా సాధికారతకు మీరు చేస్తున్న కృషి గురించి చెప్తారా?
మా దగ్గర నైంటీ పర్సెంట్ వర్క్ చేసేది అందరూ ఫీమేల్సే. సో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏదైతే నేను చెప్తున్నానో కి లైక్ ఆడవాళ్ళు ఒక థర్టీ థర్టీ ఫైవ్ మెంబర్స్, అలాగ మాకు త్రీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో వాళ్ళు వచ్చి ప్రాజెక్ట్ బేసిస్ మీద హ్యాండ్మేడ్ జ్యువెలరీ చేస్తారు ఆర్ లైక్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేసిన టాయ్స్, హోమ్ డెకోర్ అవన్నీ చేస్తారు. సో నాకు అర్థమైన విషయం ఏంటంటే లైక్ మనం కొంచెం కనుక ప్రోత్సాహం ఇస్తే వాళ్ళకి, I saw that directly వాళ్ళ ఇంట్లో ఉన్న అమ్మాయిలకి అది బెనిఫిట్ అవుతుంది. అంటే ఇప్పుడు నా దగ్గర ఉన్న ఆడవాళ్ళు కనుక కొంచెం పని చేసి వాళ్ళకి, వాళ్ళు ఎగ్జాక్ట్గా అంత మనీ మేకింగ్ చేయక్కర్లేదు, బట్ వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ రావాలి కి లైక్ నేను ఈ పని చేయగలుగుతాను and I can also earn equivalent. అంటే నా నేను కనుక అనుకుంటే that is a different thing that she thinks family is the first priority and which is the case. But నాకు అనిపించడం ఆ ఫ్యామిలీకి ప్రయారిటీ చేస్తూ కూడా మీరు కనుక ఒక స్కిల్ డెవలప్ చేసుకుంటే for any reason you it can be used later. So మా దగ్గర చాలాసార్లు కొంచెం ట్రైనింగ్స్ కూడా అవుతూ ఉంటాయి లైక్ లైక్ ఎవరికైనా స్కిల్ డెవలప్ చేసుకునేది ఉంది అంటే మేము వాళ్ళకి కొంచెం హెల్ప్ చేసి ఎలాగా వాళ్ళని ట్రైన్ చేయొచ్చు అవి కూడా మేము చూస్తూ ఉంటాం. బట్ ఇప్పుడు మేము కొంచెం చిన్న టీమే కనుక మేము ఎక్కువగా ముంబై అరౌండే చూ చూస్తూ ఉంటాం. సో that మాకు వాళ్ళకి క్వాలిటీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం ఇంపార్టెంట్ అనమాట. లైక్ అదర్వైజ్ అంతా నేర్చుకుని if the quality is not at par then ఆ స్కిల్కి వాల్యూ కూడా ఉండదు. అది
మరి మీ ప్రొడక్ట్స్కి మార్కెటింగ్ ఎలా చేస్తారు?
ప్రస్తుతం అయితే మేము ఎక్కువగా మా ఆన్లైన్ మార్కెట్ ఉంది, సస్టైనబుల్ మార్కెట్ ప్లేసెస్ నుంచి మేము సెల్ చేస్తాం. అండ్ మేము time to time all over India exhi exhibitions or offline events కూడా చేస్తాం.
చివరిగా మీ ఫ్యూచర్ ప్లాన్స్?
యా, అది ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ కదా. మా ఫ్యూచర్ ప్లాన్ అంటే నా నేనైతే అనుకోవడం like there has to be there have to be many more Dwijs. Like if I can help in creating many more Dwijs where అంటే నా ప్రోడక్టే ఇంటికి వెళ్ళాలి అనే అది ఉద్దేశం కాదు, that is one of the main goals. But మనకి చాలామంది ఇలాంటి వాళ్ళు కావాలి where they have to come up and say that I also want to create something from waste, only then we will be able to solve the problem. ఎందుకంటే మనం ఇప్పుడు ఒక రకంగా చూస్తే చాలా సెల్ఫిష్ అయిపోయాం, లైక్ నేను నాకెంత కంఫర్ట్గా ఉందో నేను చూసుకుంటా, కానీ నెక్స్ట్ జనరేషన్ గురించి or what is happening to the environment మనకి పట్టించుకునేది లేదు. So more and more people కనుక ఇలా అవేర్ అయితే, మోర్ అండ్ మోర్ జనాలు కనుక వేస్ట్ని యాక్చువల్లీ వాల్యుయబుల్గా చూస్తే that I think will be my like you know really happy moment. So చాలామంది అలాగ అప్రోచ్ అవుతూ ఉంటారు కి like how we should do things. మేము కనుక అలా హెల్ప్ చేయగలిగితే then I think it is going to be really good.
మేము అడిగిన ప్రతి ప్రశ్నకు ఎంతో ఓపికగా సమాధానం చెప్పేందుకు thank you so much madam.
Thank you, thank you, and it was pleasure being here.
మీరు ఇలాగే పర్యావరణాన్ని కాపాడుతూ ఇంకా మంచి మంచి ఉత్పత్తులను తయారు చేస్తూ ఉండాలని, అంతేకాకుండా మీ ఫ్యూచర్ ప్లాన్స్ కూడా అన్నీ నెరవేరాలని Vanitha TV తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much.
ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.